ఏం ఏం పేరే రామోజీ ఎన్ని ఎకరాలు ఉందా మీకు నాలుగున్నర ఇప్పుడు ఎంత నీకు ఏమైనా లోన్ ఉందా ఎంత ఉంది తొంభై వేలు లోన్ తీసుకున్నావు ఆ మిత్తి తోడు గిట్లా లక్ష కావాలి ఇప్పుడు నీకు రుణమాఫీ అయిందా రుణమాఫీ కాలే మరి రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అన్నాడు మరి అలా ఎంత డేటు పదిహేడు మరి ఇంతవరకు కాలేదు మరి ఆయన ఏమో అమెరికా నుంచి వచ్చి చేసింది అంటాడు ఎట్లా చూస్తారు ఆయన మాటలు మీరు మరి రైతు భరోసా రైతు బంద్ ఇలాంటివి వస్తున్నాయా రాలేదు మరి అటు రుణమాఫీ రావట్లేదు ఇటు రైతు భరోసా రావట్లేదు రైతుల పరిస్థితి ఎట్లుంది ఇబ్బంది వేరే పని ఉన్నది రైతులనే రెండు లక్షలని కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డావు కష్టపడ్డా కానీ నీ ఉప సర్పంచ్ నువ్వు నీకు తొంభై వేలు ఉన్నది నీదే రుణమాఫీ కాలే మరి మీ నాయకుడే అట్లే చెప్తుండు మా నాయకుడు చేస్తాడని నమ్మకం చేసినాం దీమా తిరిగినాం కష్టపడ్డాం కానీ కాలేదు మరి అది

ఇక నువ్వు మంది చెప్పలేక నువ్వు ఎట్లా అంటే తెలియన తెలండి ఇక చెప్పలేక మింగలేక ఉంటాను ఇక సర్లే బాధలే ఉన్నాయి మొత్తాన్ని రైతులకి ఓకే